హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 7, బుధవారం, 2026 సంవత్సరం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం. తిథి చవితి, ఉదయం 10 గంటల 43 నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం మక, సాయంత్రం 4 గంటల 4 నిమిషాల వరకు. యోగం ఆయుష్మాన్, రాత్రి 10 గంటల 54 నిమిషాల వరకు. కరణం బాలువ, ఉదయం 10 గంటల 43 నిమిషాల వరకు. తదుపరి కౌలువ, రాత్రి 10 గంటల 32 నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి 12 గంటల 11 నిమిషాల నుండి 1 గంట 48 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 44 నిమిషాల నుండి 12 గంటల 28 నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1 గంట 40 నిమిషాల నుండి 3 గంటల 16 నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి 9 గంటల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి సింహం. సూర్యోదయం 6 గంటల 36 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 36 నిమిషాలు. ఈరోజు త్యాగరాజ ఆరాధన. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.